శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలుంటాయని, సమస్యలు వచ్చినప్పుడు మానసిక క్షోభకు గురై ఆత్మహత్యలు చేసుకోకుండా పోరాడి సాధించాలని siddipet ఏసీపీ మధు, ప్రభుత్వ మెడికల్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ అన్నారు. సమస్య ఎంత పెద్దదైనా మానసికంగా దృఢంగా ఉండి సమస్యలు సాధన కోసం ప్రయత్నం చేయాలన్నారు. ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా siddipet లో ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు ఆత్మహత్యల నివారణపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. siddipet ప్రభుత్వ ఆసుపత్రి నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్ వద్ద ఫ్లాష్ మాబ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెడికల్ కళాశాల విద్యార్థులు నృత్యరూపకంగా ఆత్మహత్యల వల్ల కలిగే దుష్ప్రభావాలపై ప్రజలకు అవగాహన కల్పించారు.
శతకోటి దరిద్రాలు అంటే వంద కోట్ల సమస్యలు ఉంటాయి, కానీ దానికి అనంత కోటి సమాధానాలు కూడా ఉంటాయి. శతకోటి దరిద్రాలకి అనంత కోటి సమాధానం. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక తాళం అనేది తాళం చెవి లేకుండా తయారు కాదు. సో ప్రతి సమస్యకి దానికి తగ్గ సమాధానం ఉంటుంది. సో ఈ ప్రాణాలు తీసేసుకోవడం అనేది అనేక సమస్యల్లో ఒకటి. సో దీనికి ఈ మధ్య కనుక్కున్నది ఏంటంటే, ఇది కూడా ఒక జబ్బు లాంటిదే. జబ్బుకి ఎలా అయితే వైద్యం అందుతుందో అందుతుందో అలాగే ఈ ఆత్మహత్య నివారణకు కూడా పూర్తిగా సాధ్యము. సో దానికోసము మన siddipet లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత దానికి అనుబంధంగా ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అందరూ డాక్టర్లు ఈ ఆత్మహత్య నివారణ కోసము ట్రైనింగ్ అయి ఉన్నారు. అందులో సైకియాట్రిక్ డిపార్ట్మెంట్ మా అందరికీ ట్రైనింగ్ ఇస్తుంది. మధ్య మధ్యలో ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా అందరినీ రీట్రైనింగ్ చేసి మా అందరినీ కూడా తయారు చేస్తుంది. సో ఈ రోజు ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో కూడా ఈ మెసేజ్ పోవాలి, సూసైడ్ అనేది తప్పు, దాన్ని నివారించాలి, దాన్ని తొందరగా గుర్తుపట్టగలగాలి. ఇతర వ్యాధి లక్షణాలు ఉన్నట్టే సూసైడ్ చేసుకునే వాళ్ళకు కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. వాటిని చాలా సులభంగా గుర్తుపట్టి సకాలంలో సరైన చోటికి తీసుకెళ్తే ఆత్మహత్య నివారించబడుతుంది. సో ఈ ఈరోజు ఆత్మహత్య నివారణ దినం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ మెసేజ్ని అందరితోటి డిస్కస్ చేసి ప్రజల్లో ఈ అవగాహన ఇంకా పెంపొందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
లేదు. తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చిన వాళ్ళు అవుతారు కానీ తప్ప వాళ్ళు సాధించేదేం లేదు. చచ్చిపోయే వ్యక్తి తను ఒక్కడు కాదు, తను తనతో పాటుగా తన తల్లిదండ్రులు, తన కుటుంబము, తన తోబుట్టువులు, తన మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ మీద ఎన్నో ఎన్నో కలలు కన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వాళ్ళ కలలన్నీ అడి ఆశలు అయిపోతాయి, వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు అయిపోతాయి. వాళ్ళు కూడా మీ ఎవరైతే ఆత్మహత్య చేసుకుంటారో ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ బాధ భరించలేక తల్లిదండ్రులు కూడా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దయచేసి ఎవరు కూడా ఈ సందర్భంగా ఆత్మహత్య చేసుకోకూడదు. మీ సమస్యల పరిష్కారం కోసము సరైన వ్యక్తుల దగ్గరికి, సరైన డిపార్ట్మెంట్ దగ్గరికి, సరైన సూచనల పూర్వం కోసము, అదేవిధంగా సలహాల కోసము వెళ్ళి తీసుకొని చక్కనైన జీవితాన్ని గడపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.